నవ్య, చైత్ర, రండి, ఇటు సైడ్ రండి. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
సిక్స్త్ అక్క.
నువ్వే క్లాస్ చదువుతున్నావు?
Sixth.
Sixth class Telugu first lesson ఏంటి?
అమ్మఒడి.
అమ్మ ఒడి పోయం ఇప్పుడు నువ్వు చదవాలి, చెప్పు.
అమ్మఒడి, అమ్మఒడి చదువుల బడి, మాయమ్మఒడి నాకొక గుడి. అమ్మ చూపున వరవడి, దైవమ్ము కంటెను త్వరబడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సొమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ హృదయను రాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు అకరములు. అమ్మ చరణ తలమ్ములు క్షేమము పండు పొలమ్ములు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము.
ఇప్పుడు ఇది చూడకుండా చెప్పమ్మా, చేతులు కట్టుకో. చెప్పు.
అమ్మఒడి చదువుల బడి, మాయమ్మఒడి నాకొక గుడి. అమ్మ చూపున వరవడి, దైవము కంటెను త్వరబడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సొమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ హృదయను రాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు అకరములు, దానమ్మునకు అకరములు.
అమ్మ చరణ తలములు.
అమ్మ చరణ తలమ్ములు క్షేమము పండు పొలమ్ములు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు.
అమ్మయే.
అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము.
బలము. వెరీ గుడ్, బాగా చెప్పావు. నువ్వు ఇలా నుండు. జైత్ర, నువ్వు చెప్తున్నాను, చూసి చెప్పు.
అమ్మఒడి, అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకు ఒక గుడి. అమ్మ చూపిన ఒరవడి దైవము కంటెను త్వరపడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సొమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వినుల భూషణం. అమ్మ హృదయను రాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు అకరములు. అమ్మ చరణ తలమ్ములు క్షేమము పండు పొలములు. అమ్మ కన్నుల కాంతులు లోకమునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము.
నువ్వు చెప్తున్నాను, చూడకుండా చెప్పు.
అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. అమ్మ చూపున వరవడి దైవము కంటెను త్వరపడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సొమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ
అమ్మ పెదవుల హాసము.
హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వినుల భూషణం. అమ్మ హృదయను రాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ
అమ్మ చల్లని కరణములు.
అమ్మ చల్లని కరములు నిత్యము మాకు వికాసము.
అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు, దానమునకు ఆకరములు,
దానమునకు ఆకారములు. అమ్మ కన్నుల
అమ్మ చరణ తలమ్మలు,
అమ్మ చరణ తలమ్ములు, క్షేమము
పండు
పండు పొలములు. అమ్మాయి అమ్మ కన్నుల కాంతులు లోకమునకు సుఖశాంతులు.
అమ్మ కన్నుల లోకమ్మున సుఖ
అమ్మాయే నా సర్వము దివ్యము భవ్యము. అమ్మాయే నా సర్వము ధైర్యము బలము యోగము బలము గర్వము.
దైవ బలము గర్వం. దీని మీనింగ్ మీ ఓన్ సెంటెన్స్లో తిరిగి చెప్పండి. ఇలాగా చేతులు కట్టుకో. నీకేం అర్థమైంది ఈ లెసన్ చదివితే నువ్వు చెప్పాలి ఇప్పుడు, ఓకేనా? చెప్పు, అటు తిరిగి చెప్పు.
అమ్మఒడి చదువుల బడి మాయమ్మఒడి నాకొక గుడి. అమ్మ మన మొదటి గురువు.
తర్వాత అమ్మ ఒడిలోనే మనం ఎన్నో సంగతులు నేర్చుకుంటాము.
నేర్చుకున్నాం.
అమ్మ మనల్ని క్షేమంగా ఉండేలా చూసుకుంటుంది, అంటే దెబ్బలు తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది.
జాగ్రత్తగా.
అలాగే అమ్మ చెప్పే మంచి మాటలు
అక్క, అమ్మ మనకి మంచి మాటలు చెప్తుంది.
మంచి మాటలు చెప్తుంది. ఆ మాటలు వింటే
బాగుపడతాం అక్క.
అమ్మ మన మంచి కోసమే చెప్తారు. ఈ ప్రపంచంలో మన మంచి కోరేది ఎవరైనా ఉన్నారంటే వాళ్ళెవరు?
అమ్మ.
అమ్మ. అందుకు అమ్మ మాట వినాలి అని తెలుసుకున్నావా లేదా ఈ లెసన్ చదివి?
వినాలి. తెలుసుకున్నాం.
నెక్స్ట్ ఇంకేంటి, నీకు ఇంకేం అర్థమైంది? అమ్మ ఉండడం వల్ల మనకి ధైర్యం, బలం, గర్వం.
బలము, గర్వము.
ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పు నీ ఓన్ సెంటెన్స్లో.
అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకు ఒక గుడి.
మళ్ళీ పోయం చెప్తున్నా, ఓన్ సెంటెన్స్ నీకేం అర్థమైంది?
అక్క, అమ్మఒడిలో మంచి మాటలు
అమ్మ మన తొలి గురువు అంటే ఫస్ట్ టీచర్ అమ్మే. ఓకే, చేపట్టుకుని వాయిస్తారు కదా. నెక్స్ట్
అమ్మ మనకి మంచి మాటలు
నేర్పిస్తుంది. అలాగే అమ్మ మనకి ప్రత్యక్ష దైవం. ఏంటి?
ప్రత్యక్ష దైవం.
దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించారట. ఓకేనా? అంటే అన్ని చోట్ల అంత కేర్ఫుల్గా చూసుకుంటారు మదర్ అని చెప్పేసి. అన్ని చోట్ల దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించారనమాట. అందుకే అమ్మఒడి మనకి బడి గుడి. ఇప్పుడు ఏదైనా లెసన్ చదివాం అనుకోండి, దాన్ని మనం ఓన్గా చెప్పడానికి ట్రై చేయాలి. మీకు ఎలా వస్తే అలాగా, అర్థమైందా? ముందు ప్రయత్నం అయితే చేయాలి. ఇప్పుడు నువ్వు చెప్పు, పర్లేదు, నువ్వు ఏం చెప్పినా పర్లేదు చెప్పు,
చూడకుండా
చూడకుండా నీ ఓన్ సెంటెన్స్లో సారాంశం చెప్పు నాకు ఇప్పుడు.
అక్క, అమ్మ మనకి మంచి మాటలు నేర్పుతుంది.
అమ్మ మాటల్ని వినాలి, అమ్మ ప్రత్యక్ష దైవం.
వినాలి.
ఓకేనా? అంటే నీకు వచ్చి కానీ చెప్పలేకపోతున్నావు ఓన్గా, అవునా? ఇంకొంచెం ట్రై చేయి, సరేనా? ఓన్గా చెప్పడానికి ట్రై చేయి.
ఏం చెప్పినా పర్వాలేదు కానీ ఓన్గా అంటే ఈ సారాంశంలో నీ ఓన్ చేసుకొని చెప్పడం ట్రై చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైనా లెసన్ చదివితే దాన్ని ఇంగ్లీష్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, ఏదైనా సరే మీ ఓన్ చేసుకొని అది నాకు చెప్పడానికి ట్రై చేయండి. నెక్స్ట్ కింద ఇంకోటి ఇచ్చారు చూడు, నాన్నంటే సముద్రం అంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం. ఇప్పుడు దీని మీద మీకు ఏం అర్థమైంది? నాన్నంటే ఎవరు?
ధైర్యం.
సముద్రం అంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం.
కల్పవృక్షం.
ఇప్పుడు కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు?
కొండంత ధైర్యం ఇచ్చేది నాన్న.
నాన్న గాంభీర్యం ఎలాంటిది?
నాన్న గాంభీర్యం సముద్రం అంతటిది.
కల్పవృక్షంతో నాన్నని ఎందుకు పోల్చారు?
కల్పవృక్షం అంటే అడిగినవన్నీ ఇస్తుంది.
అంటే అడిగినవన్నీ ఇస్తుంది. అలాగే మీ నాన్న కూడా మీరు అడిగినవన్నీ ఇస్తారు కాబట్టి నాన్నని కల్పవృక్షంతో పోల్చారు.
కల్పవృక్షంతో పోల్చారు.
ఈ కవితకు తగిన శీర్షిక రాయండి.
ఈ కవితకు తగిన శీర్షిక నాన్నగారు.
నాన్నగారు నువ్వు చెప్పమ్మా.
ఈ కవితకి సగిసిన శ్రీశ్రిత
తగిన శీర్షిక నాన్న అన్న సరిపోదు.
నాన్న.
నాన్న అంటే సముద్రంలో గాంభీర్యంగా ఉంటారంట. అలాగే నాన్న కొండంత ధైర్యాన్ని ఇస్తారట. అలాగే నాన్న కల్పవృక్షం లాంటి వారు అని ఈ పోయంకి అర్థం. ఓకేనా?
ఓకే అక్క.
ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నది ఏంటి? ఓన్ చేసుకోండి. ఓకేనా? మీ ఓన్గా చెప్పడానికి ట్రై చేయండి. ఎలా చెప్పినా పర్వాలేదు, అందులో కరెక్షన్స్ ఉంటే నేను చెప్తాను. ఓకే, వెళ్ళండి కూర్చో.